ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు మరియు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు వచ్చి కామారెడ్డిలో బీసీలకు మేము రిజర్వేషన్, మేము బీసీ కులగణన చేసి రిజర్వేషన్ పెంచుతామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు చెప్పిన విధంగానే ఎన్నికల్లో గెలిచిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు ఆయన చిత్త చిత్తశుద్ధిని మనం శంకించాల్సిన అవసరం లేదు. ఆయన ఎంతో దీనిగా ఛాలెంజ్ గా తీసుకొని కులగణన చేసి ప్రతి ఇంటికి నూట వంద ఇండ్లకు ఒక ఎన్యూమరేటర్ని పెట్టి చాలా పగడ్బందీగా కులగణన చేసి ఈ రోజు యాభై ఆరు పర్సెంట్ బీసీలు ఉన్నారని చెప్పేసి చేయడం చేయడం జరిగింది. దానికి అనుకూలంగానే ఈరోజు నలభై రెండు శాతం మన స్థానిక సంస్థల ఎన్నికలలో చట్టసభలలో మనకు రిజర్వేషన్ కోసం చెప్పేసి చట్టం చేయడం జరిగింది. మరి అట్లనే ఎస్సీ ఎస్టీలో ఎస్సీ మాదిగా రిజర్వేషన్ కూడా ఈ రోజు చాలా రోజుల నుంచి పెండింగ్ లో ఉండే దాన్ని కూడా మన రాష్ట్రంలోని సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మన తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి దాన్ని కూడా చట్టం చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు మన యువకులకు కూడా ఈ రోజు ఆరు వేల కోట్లను ఈ రోజు బడ్జెట్ లో ఇచ్చి అందరికీ యాభై వేల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు కూడా ఈ రోజు మిత్తి లేకుండా దానికి రుణాలు ఇవ్వడానికి ఈ రోజు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఇది మనకు చాలా శుభదినం. ఈ రోజు ఈ సందర్భంగా ఆ రోజు మనకు ఎన్నికల్లో ప్రామిస్ చేసిన వీళ్ళందరికీ మన రాహుల్ గాంధీ గారికి మరియు మన ఆ రేవంత్ రెడ్డి గారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, మరి ఈ రోజు పొన్నం ప్రభాకర్ గారు మన బీసీ నాయకుడు, బీసీ ముఖ్యమంత్రి, బీసీ మంత్రివర్యులు, మరియు మాదిగ తరఫున దామోదర్ గారికి, వీళ్ళందరికీ, మహేష్ కుమార్ గారికి, వీళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున, నారాయణఖేడ్ నియోజకవర్గ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నామని చెప్పి చెప్తున్నాను. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పేసి అని దళిత బంధువులు ప్రతి ఇంటికి ఇస్తామని చెప్పి ఎన్నో మాటలు తప్పింది. వారిని నమ్మకుండా ఈ రోజు ఏదైతే చేసి చూపించిందో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఆ పార్టీ తరఫున మీరు అందరూ పనిచేసి రేపు పొద్దున వచ్చే స్థానిక సంస్థల్లో పార్టీని బలోపేతం అందరినీ హండ్రెడ్ పర్సెంట్ గెలిపారని చెప్పేసి కోరుతూ విరమించుకుంటున్నాను.
ఈరోజు నారాయణఖేడ్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ సంజయ్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రిజర్వేషన్ మీద ఎస్సీ మాది మాదిగ వర్గీకరణ మీద రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, మా ఎస్సీ ఎస్టీ సోదరులు, బీసీ సోదరులు ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయని పని మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా ఎస్సీ మాదిగ వర్గీకరణను సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కొన్ని దశాబ్దాలు నడిచినా కూడా ఏ పార్టీలు కూడా చేయలేరు. కాంగ్రెస్ పార్టీతోని మన తెలంగాణ రాష్ట్రంలో మాదిగ రిజర్వేషన్ ను అమలు పరిచింది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి వెంబడి ఉండి ఏదైనా సంక్షేమ ఫలాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ కావాలి. కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే గరీబోళ్ళ పార్టీ, బీసీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, అన్ని రిజర్వేషన్లు సమకూర్చడంలో కాంగ్రెస్ పార్టీ విజయంగా భావిస్తున్నాం. మనం నారాయణఖేడ్ నారాయణఖేడ్ నియోజకవర్గంలో డాక్టర్ పట్ల సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో నారాయణఖేడ్లో పలు అభివృద్ధి కూడా కులాల అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గారి నాయకత్వంలో పనిచేసి మనమందరం ఉన్న రేపు రానున్న రోజుల్లో కూడా బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, అన్ని వర్గాలు కూడా రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మనం కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఎయిటీ పర్సెంట్ అన్ని ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ప్రతి దాంట్లో కూడా కాంగ్రెస్ విజయం చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
బీసీ తాలూకా ప్రెసిడెంట్ మా రేవంత్ రెడ్డి గారు ఏదైతే కులగణన సమగణన చేసిర్రో ఇప్పటి వరకు గత డెబ్బై సంవత్సరాలలో కూడా ఎవరు చేయండి రేవంత్ రెడ్డి గారు చేసిర్రు. ఈ ఆయన చేసి forty forty two percent reservation ఏదైతే అమలు చేస్తామంటున్నారో చాలా సంతోషమైన వార్త ఇది. ఇప్పటి వరకు ఎవరు చేయండి డెబ్బై సంవత్సరాల్లో కూడా ఏ ముఖ్యమంత్రులు, ఇప్పుడు పదిహేను ఇరవై మంది ముఖ్యమంత్రులు వచ్చినా ఎవరేం చేయలేకపోయినరు. మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన గత పద పదహారు పద్దెనిమిది నెలలలోనే కులగణన చేసి అన్ని పార్టీలకు అన్ని కుల మతాలకు అతీతంగా చేసి ఈరోజు అందరి కులగణన కూడా సంరక్షణ చేసి రేపు అన్ని అన్ని కులాలకు కూడా సమాన న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది.